మొత్తానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి అలాగే ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతిపక్షానికి కూడా ఇద్దరికీ కూడా హనీమూన్ పీరియడ్ అయితే ముగిసిపోయింది. ఇక వాళ్ళు పనులు మొదలు పెట్టాలి, వీళ్ళు కూడా ప్రజల తరపున ప్రజలకు అందాల్సిన పథకాలు కానీ ప్రజలకు ఇచ్చిన హామీల విషయంలో ప్రభుత్వం నెరవేర్చకపోతే దాని మీద కూడా ప్రజల తరపున మద్దతుగా నిలబడాల్సిన అవసరం ఉంది. ఇంకా హనీమూన్ పీరియడ్ అని ఎదురు చూస్తా కూర్చుంటే కుదరదు అనేదే ఇప్పుడు తాజాగా తెర మీదకి వస్తున్న చర్చ. ఎందుకంటే ఇప్పటికే చంద్రబాబు నాయుడు గారు అలాగే డిప్యూటీ సీఎం హోదాలో ఉన్న పవన్ కళ్యాణ్ కానీ వీళ్ళు ఎవరైతే ఈ హనీమూన్ పీరియడ్ అని అనుకున్నారా అంటే అనుకోవట్లేదు ఇప్పటి వరకు కూడా. అలాగే పనులు చేశారు. ప్రమాణ స్వీకారం నాటి నుంచే వాళ్ళ పనులు ప్రారంభించేశారు, ప్రజల మధ్యకు వచ్చేశారు. తొలి రోజు నుంచే ఒక పక్కా ప్రణాళికతో ప్రభుత్వ పాలన అయితే ప్రారంభించారు. తొలి వారంలోనే సీఎం చంద్రబాబు పోలవరం ప్రాజెక్టును సందర్శించారు. పనులు ఎక్కడాగాయో తెలుసుకున్నారు. అదేవిధంగా అమరావతిలో కూడా పర్యటించారు. పవన్ కళ్యాణ్ కూడా తొలి వారంలోనే తన శాఖలపై అవగాహన పెంచుకున్నారు. తొలి వారం రోజులు ఆయన తన కార్యాలయాన్ని స్కూల్గా మార్చేసుకున్నారు. ఇలా వారి విషయంలో హనీమూన్ పీరియడ్ లేదనే చెప్పాలి. కానీ ఇతర ఎమ్మెల్యేల విషయానికి వస్తే మాత్రం తేడా కొడుతుంది. ఏడాది కాలంలో ఎవరు ఏం చేశారు అంటే కొందరు తమకు నిధులు లేవని, మరికొంతమంది ప్రజల మధ్య మేము తిరగలేకపోతున్నామని ఏదో సాకులు చెప్తున్నారు అనేది. ఎందుకంటే గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము నియోజకవర్గంలో పర్యటించి సమస్యలు రాసుకొని పరిష్కారం కోసం డిప్యూటీ సీఎంను కలిసి తొలి 2 మాసాల్లోనే ఆయా సమస్యల్ని పరిష్కరించారట. 6 మాసాల్లోనే ఇక పరుచూరి ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు కూడా తొలి నెలలోనే ప్రజలకు చేరువయ్యారట. వాస్తవానికి ఆయన సిట్టింగ్ ఎమ్మెల్యేనే కాబట్టి ఆయనకి ఇబ్బంది లేదు. ఇక ఇతర నాయకుల మాట ఏంటి అనేది ఇక్కడ ప్రశ్న. ముఖ్యంగా మహిళా ఎమ్మెల్యేల తీరైతే ప్రశ్నార్థకంగా ఉందట. ఎవరో చెప్తేనే చెయ్యాలి అంటే ఇక్కడ ఎవరో చెప్పాలి, లేదంటే ఏం చేయాలో కూడా మాకు తెలియదు, ఏదో చెయ్యాలి అనే ధోరణిలోనే చాలామంది నాయకులు ఉన్నారట. ప్రజా సమస్యలపై కార్యక్రమాలు చేపట్టాలి అంటే మొక్కుబడిగా పాల్గొనడం కాదు, 2-3 రోజుల్లోనే వాటిని పూర్తి చేయాలి. సరా మామూలుగా ఇప్పుడు ఏదో మొక్కుబడిగా వెళ్తే మాత్రం అది ప్రజల్ని ఆకట్టుకునేలాగైతే ఉండదు. కొందరు కొన్ని చోట్ల ప్రజా దర్బార్ లాంటివి పెట్టారు, నారా లోకేష్ గారు పెట్టారు కాబట్టి అవి చూసి అవి ప్రజా దర్బార్ అంటే ప్రజా దర్బార్కి వచ్చిన సమస్యల్ని ఇమీడియట్గా పరిష్కరించాలి, అది కూడా చిత్తశుద్ధితో చేయాలి. కూటమి నాయకుల్లో ఆధిపత్య ధోరణి అయితే కనిపించింది. సో కొన్ని తప్పులు ఒప్పులు స్పష్టంగా అయితే కనిపిస్తున్నాయి. ఇప్పుడు మొత్తానికి వాళ్లకు వీళ్లకు మొత్తంగా ఏడాది కాలం పూర్తయింది కాబట్టి హనీమూన్ పీరియడ్ అయితే మిగిసింది. ఈ ఏడాది ఇప్పుడు ఇక అత్యంత కీలకం. మరి ఇప్పటికైనా నిర్దేశిత కార్యాచరణను ఏర్పాటు చేసుకొని వీళ్ళందరూ ఇప్పుడు ఎవరైతే వెనకబడి ఉన్నారని చెప్పారో, లేదంటే కేకే సర్వే లాంటివి చెప్తున్నాయో 40 మంది మీద ప్రజలు అసంతృప్తితో ఉన్నారని, వాళ్ళందరూ ఇప్పటికైనా సెటరేట్ అవుతారా, లేదంటే ఈ ఏడాది కూడా ఇలాగే ఉంటారా అనేది వేచి చూడాల్సిన అంశం.